నమస్తే, welcome to SASTV. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే nellore మైపాడు గేట్ సెంటర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా కనుమకు సంబంధించి మనమైతే ఇక్కడ తెప్పోత్సవం అయితే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసరికి మనకి శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి తెప్పోత్సవం అయితే ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం దాదాపుగా 1,00,000 మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని కూడా మంత్రి పొంగూరు నారాయణ గారు కూడా తెలియజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా, తొక్కిసలాట జరగకుండా చూసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. అండ్ దీనికి సంబంధించి కూడా ఈ రోడ్లు ఏవైతే ఉంటాయో, మైపాడు గేట్ కానివ్వచ్చు, ఆ చెక్ పోస్ట్ సంబంధించిన రోడ్లు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా బ్లాక్ అయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి కూడా పోలీస్ శాఖ వారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ప్రజెంట్ మనం ఉన్న లొకేషన్లో అయితే ఈ తెప్పోత్సవం సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ ఏర్పాట్లు ఒకసారి చూద్దాం పదండి. ప్రజెంట్ మన నెల్లూరులోని మైపాడు గేట్ వద్ద తెప్పోత్సవం అయితే ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం ఏ విధంగా జరగబోతుందని కూడా మనతో మాట్లాడేందుకు మావిడాల మధు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నా నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
ఈ సంవత్సరం తెప్పోత్సవం ఏ విధంగా ఉండబోతుంది నెల్లూరులో?
ముందుగా SASTV ప్రేక్షకులకు, SASTV యాజమాన్యానికి, సిబ్బందికి అందరికి కూడా, nellore నగర ప్రజలందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా కనుమ పండుగ సందర్భంగా మైపాడు గేటు తెప్పోత్సవం జరుగుతుంది. భ్రమరాంబ మల్లికార్జున సమేత తెప్పోత్సవం అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే దాన్ని పారువేట అంటారు. పారువేట అంటే అన్ని దేవస్థానాల్లో ఉండే నమూనాలన్నింటిని కూడా దేవుళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వేణుగోపాల్ నగర్ దగ్గర కానీ, అలాగే కిసాన్ నగర్ దగ్గర కానీ, అలాగే శ్రీరామ్ నగర్ కాలనీ కానీ, అలాగే స్టోన్హౌస్పేట కానీ, అలాగే నవలాకల తోటలో కానీ ఇక్కడ అన్ని దేవుళ్ళ నమూనాలను తీసుకొచ్చి భక్తులు కూడా వేలాది మంది వస్తారు. ఎందుకంటే ఇసుకేస్తే రాలినంత విధంగా వస్తారు. అలాగే తెప్పోత్సవం కూడా సుమారుగా 7:30 గంటలకి సాయంకాలం, రేపు సాయంకాలం 7:30 గంటలకి తెప్పోత్సవం కూడా జరుగుతుంది. ఆ తెప్పోత్సవానికి కూడా ఎందుకంటే చుట్టూ వేలాది మంది ఇసుకేస్తే రాలినంత జనం ఉంటారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మూలాపేట మన నవాపేట దేవస్థానం వాళ్ళు, అలాగే ఈవో గారు అందరూ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే private donors, rice mill owners Shivaparvathi Sinaiah గారు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి దానికి సంబంధించిన తెప్పోత్సవంకి సంబంధించిన తెప్ప కట్టడం కానీ, అలాగే అక్కడ వాటర్ లెవెల్ ఇరిగేషన్ వాళ్ళు వాటర్ కూడా ఫ్లూయెంట్గా వదలడం కానీ, ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఈతగాళ్ళని పెట్టడం, గజీతగాళ్ళని, అలాగే తెప్పకి డెకరేషన్ కానీ, పూల డెకరేషన్ కానీ, అలాగే ఇక్కడ కేపీఆర్లో ఫస్ట్ ఇక్కడ అన్ని డెకరేషన్ అన్ని చేసి ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ కూడా జరిపిన తర్వాత ఒక ఊరేగింపుగా కిసాన్ నగర్ దాకా స్వామిని తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి తెప్ప దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. నిజంగా కూడా చాలా, ఎందుకంటే నెల్లూరు జిల్లాలో కానీ లేదా ఇతర రాష్ట్రాల నుంచి, అంటే హైదరాబాద్లో మన వాళ్ళు సెటిల్ అయి ఉంటారు, వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చి కూడా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుని వెళ్తారు. నిజంగా చాలా బాగా జరుగుతుంది. తెప్పోత్సవానికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా మన అధికారులు ఎండోమెంట్ ఏసీ గారు కావచ్చు, అలాగే ఈఓ గారు కావచ్చు, మన మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరు కూడా మన మున్సిపల్ శాఖ మాచ్యులు పొంగూరు నారాయణ గారు నిన్న నైట్ కూడా వచ్చి విజిట్ చేసి ఆ ఏర్పాట్లన్నీ కూడా చెప్పి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా నీట్గా ఉండాలని చెప్పి కూడా అందరికి అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్కడ ఏర్పాట్లపై కూడా చర్చించి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ కూడా మీరు లైటింగ్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం కూడా జరిగింది. లైటింగ్ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా ఉండాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీరందరూ ఆ స్వామివారిని దర్శించుకొని వెళ్ళాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయితే ఈ సందర్భంగా మనకి మంత్రి నారాయణ గారు కూడా ఈ సంవత్సరం దాదాపుగా 1,00,000 మందికి పైగా జనాలు వచ్చే అవకాశం ఉందని కూడా తెలియజేశారు. అంటే 1,00,000 మంది జనాలతో ఆ లొకేషన్ ఏ విధంగా ఉండబోతుందంటారు ఈ సంవత్సరం?
అదే చెప్పాను కదా, కిక్కిరిసిపోద్ది. అదే ఇసుక వేస్తే రాళ్ళనంత జనాలు ఉంటారనేది అది ఎప్పుడు ప్రతి సంవత్సరం జరిగేదే. కాబట్టి దానికి తగ్గ ఇప్పుడు పోలీసు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఎందుకంటే పోలీసు అవుట్ పోస్ట్ పెడతారు, వాళ్ళకి వాటర్ కానీ మజ్జిగ కానీ ప్రతి అడుగు అడుగున వాళ్ళకి ఏర్పాట్లు కానీ అన్నీ కూడా చేస్తా ఈ పోలీసు కూడా, అంటే సివిల్ పోలీసులు అంటే ఈ పిట్ పాకెట్స్ వీళ్ళు కూడా, అంటే ఈ అదును చూసుకొని ఈ పిట్ పాకెట్స్ కూడా ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా ఎటువంటి ఇది లేకుండా ఈ కొంతమంది సోదా పిల్లలు ఈ కావాలని ఆడపిల్లల్ని డిస్టర్బ్ చేయడం అటువంటి చేస్తారు. కాబట్టి ఈ పోలీసులు కూడా బాగా యాక్టివ్గా కూడా అందరూ ఉంటారు. ఖచ్చితంగా కూడా ఎస్పీ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ పోలీస్ అధికారులందరికీ కూడా, పోలీస్ అధికారులు కూడా బాగా తగిన చర్యలు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కానీ, అలాగే ఆర్ఎండ్బి వాళ్ళు కానీ, అలాగే ఇరిగేషన్ వాళ్ళు కానీ, అలాగే పోలీస్ శాఖ కానీ, ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఆల్ డిపార్ట్మెంట్స్ ప్రతి ఒక్కరు కూడా, మెడికల్ వాళ్ళు కూడా ఆఖరికి అందరూ రెడీగా ఉంటారు, బ్రహ్మాండంగా చేస్తారు. ఈ లక్షలాది మందిని కంట్రోల్ చేయాలంటేనే అందుకే బారికేడ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసి భక్తులకు కూడా ఇబ్బంది లేకుండా బారికేడ్స్ ద్వారా దర్శనానికి పంపించి మిగతా వాళ్ళని హ్యాపీగా దర్శనం చూసుకునేదానికి అన్నీ కూడా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలనే ముందుగా మనం మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు దీని గురించి నేను సుదీర్ఘంగా చర్చించి బాగా అందరికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. బ్రహ్మాండంగా జరుగుతుంది ఖచ్చితంగా.